Hi friends, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ విజిట్ చేస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఈరోజు మీకు యూట్యూబ్లో నేను ఏ ఎక్విప్మెంట్స్, యూట్యూబ్ చేయడానికి ఏ ఏ ఎక్విప్మెంట్స్ వాడుతున్నానో మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అవి వాటి కాస్ట్ ఎంత అని కూడా చెప్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వాచ్ చేయండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు మనం మెయిన్గా కొనుక్కోవాల్సినవి తెలుసుకోవాలి కాబట్టి ఈ వీడియో కొంతమందికి యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఈ సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను అనమాట. చూడండి, చాలా చిన్నదనమాట. ఇది 250, 260 ఎంత పడింది. తీసుకొని ఒక 1 ఇయర్ పైన అవుతుంది. చూడండి, ఇది చిన్నగా ఏమైనా వీడియోస్ షార్ట్ దిగేటప్పుడు కన్నా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనము మొబైల్ ఇక్కడ పెట్టుకొని చూడండి, ఇక్కడ మొబైల్ పెట్టుకోవచ్చు. ఇది స్టాండ్ కింద అయితే మనకి ఇది ఓపెన్, ఇలా ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది సెల్ఫీ స్టిక్. ఇంకొకటి చూడండి,
ఈ స్టాండ్ కూడా కొని 6 మంత్స్ అయిపోతుందండి. ఇది నేను ఇంతకు ముందే మీకు చెప్పాను కదా, టైలరింగ్ వీడియోస్కి మనకి ట్రైపోడ్ అనేది ఇలాంటి ట్రైపోడ్ అయితే కావాల్సి వస్తుంది. సో అందుకనేసి ఈ ట్రైపోడ్ తీసుకున్నాను. కానీ దీన్ని తీసుకున్న కొత్తలో ఒక రోజేమో దీనిలో వీడియో రికార్డ్ చేయడం జరిగింది. అప్పుడైతే మొబైల్ కింద పడిపోయింది. సో అందుకని నేను అప్పటి నుంచి భయంతో దీంట్లో వీడియోలు రికార్డ్ చేయడమే ఆపేశాను. కానీ ఇది టైలరింగ్ చేసే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. నార్మల్ ట్రైపోడ్ కన్నా ఇలాంటి ట్రైపోడ్ అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు దీంతో పని ఈ ట్రైపోడ్తో నాకు పని అయితే ఇప్పుడు ఎక్కువ ఉంది. ఇంకెందుకంటే స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాలంటే కంపల్సరీ ఈ ట్రైపోడ్ కంపల్సరీ కావాలండి. ఇక్కడ చూడండి, మీకు ముందర ఇది ఉంది కదా, ఇది మీకు ఎంత 360 డిగ్రీస్లో మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే మనము టేబుల్కి అనేది పెట్టి ఆ స్క్రూ అనేది తిప్పామంటే అండి టైట్ అయిపోతుంది. ఇది నేను కొని 6 మంత్స్ అయింది. ఇది అమౌంట్ వచ్చి 620 అలా పడింది అనమాట. ఇది వచ్చి నెక్స్ట్ ట్రైపోడు. ఇది రింగ్ లైట్ ట్రైపోడ్ అన్నమాట. చూడండి, ఇది 7 ఫీట్స్ వస్తుంది. మనం ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే దీనికి కేబుల్ అయితే ఇచ్చారనమాట. మనము దీనికి అడాప్టర్ చెక్ చేసుకో, అడాప్టర్ పెట్టుకొని మనం రింగ్ లైట్ అనేది ఆన్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా నైట్లో చేసేటప్పుడు కానీ మనకు వీడియో క్లారిటీ రావాలంటే మనము ఈ రింగ్ లైట్ వాడుకోవచ్చు. నేనైతే ఇది అన్నీ నేను ఇప్పుడు మీకు చూపించినవన్నీ మీషోలోనే బుక్ చేసుకున్నాను అనమాట.
ఇక్కడ స్క్రూ ఉంది చూడండి, ఇది మనము లూజ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎంత హైట్ కావాలంటే అంత హైట్ చేసుకోవచ్చు, ఎంత తక్కువ కావాలంటే కూడా అంత తక్కువగా హైట్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనము చేసే వీడియోని బట్టి హైట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. కుకింగ్లో కూడా మనకి ఇది బాగా యూజ్ అవుతుంది అన్నమాట. కుకింగ్ వీడియో చేసేటప్పుడు మనకు వీడియోస్ క్లారిటీ రావాలి కాబట్టి అలాంటప్పుడు అయితే కూడా మనకి ఈ రింగ్ లైట్ ట్రైపోడ్ ఉపయోగపడుతుంది. యూట్యూబ్ చేయాలి అనుకునే వాళ్ళు కంపల్సరీగా మనము ఇలాంటివి కొనుక్కోవాలి. నేనైతే అంతా 500 600 అలా అంతే కొనుక్కుంటానండి. ఎందుకంటే మనం దీంట్లో సక్సెస్ అవుతామో లేదో మనకు తెలియదు కాబట్టి నేనైతే ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా టైలరింగ్లో వచ్చే అమౌంట్ని ఇట్లా యూట్యూబ్ కోసం అని ఎక్విప్మెంట్స్ కొనుక్కున్నాను అనమాట. నేనైతే ఇవి మా హస్బెండ్ ఏం అడగలేదు, నేను నా ఓన్ మనీతో నేనే కొనుక్కున్నాను. ఎందుకంటే మనము యూట్యూబ్ స్టార్ట్ చేసాము, అమౌంట్ అనేది వస్తుందా రాదా, అసలు ఛానల్ మానిటైజేషన్ అవుతుందా లేదా అని చాలా డౌట్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న బటన్ వచ్చి ఆన్ ఆఫ్, ఈ పైన ఉన్నది వచ్చి ప్లస్ మైనస్ ఉన్నది కదా, అది మనకి దీంట్లో 4 రకాలుగా కలర్ అనేది ఈ లైట్లో 4 రకాలుగా వస్తుంది. అది మనం ప్లస్ నొక్కినామనుకోండి ఎక్కువ అవుతుంది, మైనస్ నొక్కామనుకో కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఈ ట్రైపోడ్ వచ్చి ఇక్కడ చెప్తున్నాను కదా, ఇదైతే నేను వాడట్లేదు, ఇది నా తమ్ముడు మా తమ్ముడు ఇచ్చాడు అనమాట. సో వాడు ఫ్లిప్కార్ట్లో వర్క్ చేస్తాడు, సో అక్కడ తెచ్చాడు అనమాట. సో ఇది చూడండి, ఇది మనకి ఏ యాంగిల్లో కావాలంటే అలా మనము మూవ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక 350 400 బిలోలో 300 లోపలే ఉంటుంది. ఈ రింగ్ లైట్ మాత్రం నాకు 550 ఏమో ఆఫర్ ఉన్నప్పుడు కొనుక్కున్నాను. సో ఈ మొత్తం ట్రైపోడ్లు అన్నిటికీ కలిపి నాది ఒక 1500 1600 అంతే అండి. నేనైతే ఎక్కువ అమౌంట్ పెట్టలేదు, ఎందుకంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. యూట్యూబ్ ఛానల్ పెట్టగానే అమౌంట్ వచ్చేస్తుంది అనుకుంటే అది మన భ్రమ మాత్రమే. సో నేను యూట్యూబ్ ఛానల్ కోసమనే మొబైల్ కూడా కొన్నాను. వివో మ్యాక్స్ 5G mobile కొనుక్కున్నాను అనమాట. అది 16,000 పడింది, ఆఫర్ ఉన్నప్పుడు కొనుక్కున్నాను. సో ఇంతవరకు నా వీడియో చూసినందుకు కృతజ్ఞతలు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూట్యూబ్ కోసం మొత్తం 20,000 పెట్టాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్.